నిన్ను దేవుడు పోషిస్తాడని ఎంతమంది నమ్ముతారు? ఒక ఎదవరాలు, ఒక నానమ్మ, ఒక పది సంవత్సరాలు పిల్లవాడు ఒక ఇంట్లో ఉంటున్నారు. ఆ బాబుకు తల్లిదండ్రులు లేడు. ఆ తల్లి చర్చికి వెళ్ళిద్ది, ఇళ్లలో పనిచేసుకుని బతికిద్ది. దాదాపుగా అక్కడ ఏదో ఒక ఈ గొడవలు జరిగి కర్ఫ్యూ విధించారు. దాదాపు నెల రోజుల నుంచి కర్ఫ్యూ పెట్టారు ఆ పట్టణంలో. ఆ పట్టణంలో తిండి తిప్పలు లేవు, కొట్లు లేవు, పనికి వెళ్ళ బయటికి వెళ్ళడానికి వీలు లేదు, లాఠీ చార్జీ చేస్తున్నారు, బయట బయట ఎవడు తిరగడానికి వీలు లేదు. ఆ టైంలో ఇంట్లో ఉన్న సరుకులన్నీ అయిపోయినాయి ఒక వారం పది రోజుల్లో. ఆ తల్లి ఎప్పటికప్పుడు తెచ్చుకుంటేనే తినాలి. మంచినీళ్ళు తాగి బ్రతుకుతున్నారు. అప్పటికి రెండు మూడు రోజులు అయిపోయింది. పిల్లోడికి ఏమీ లేదు. ఆ పిల్లవాడు, నానమ్మ నాన్నమ్మ నాకు ఆకలి అవుతుంది నానమ్మ, నాకు అన్నం పెట్టు నానమ్మ అంటే ఆ తల్లి ఏం చెప్పాలో అర్థం కాక, నాన్న దేవుణ్ణి అడుగు అని అడిగింది. చెప్పింది. దేవుడు ఎలా ఇస్తాడు నానమ్మ అని అంటే, నాన్న బైబిల్లో ఒక ఎదవరాలు ఉంది, ఆ ఎదవరాలకి కాకులతో ఒక దైవజనుడు ఉన్నాడు, ఏలియా అనే దైవజనుడు. ఆ దైవజనుడికి కాకులతో ప్రభు భోజనం పెట్టాడు. నువ్వు కూడా అడుగు నాయనా, అవసరమైతే కాకులతోనైనా మన తండ్రి మనల్ని పోషిస్తాడు అని చెప్పింది. బైబిల్లో ఉన్న కథ చెప్పింది, సంగతి చెప్పింది. చెప్పి ఆ వృద్ధురాలు లోపలికెళ్ళి మోకరించి ఏడుస్తుంది, ప్రభువా బిడ్డకి నేనేం చెప్పాలో అర్థం కాక ఏలియాని మీరు కాకులతో పోషించారనే విషయం చెప్పాను నాయన. నా బిడ్డకి నేను నా మాట చెప్పాను, నిజంగా ఈ రోజుల్లో కూడా అది జరుగుతుందా? నాకు లేకపోతే లేకపోయింది నాయన, నా బిడ్డకి తల్లిదండ్రులు లేని ఆ భాగ్యుడికి, ఆ నోరు లేని పసివాడికి భోజనం పెట్టు నాయన అని లోపలికెళ్ళి ఏడ్చి ప్రార్థన చేసుకుంటుంది. ఈ పిల్లవాడు తలుపేసుకుని ఉండాలి లోపల. గబగబ వచ్చి తలుపులు తీశాడు, కిటికీలు తీశాడు, బయటకు వచ్చి చూస్తున్నాడు. ఆడ గస్తీ తిరుగుతున్న పోలీసు ఆయన తలుపు తీసి కిటికీలు తీసి పిల్లోడు రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు గబగబ వచ్చి, రేయ్ రేయ్ పుట్టుడా లోపలికెళ్ళు, తలుపేసుకో అన్నాడు. ఈడెంటనే పోలీసు ఆయనతో, నేను తలుపేయనండి అన్నాడు. ఎందుకురా అన్నాడు. మరి నేను తలుపేస్తే మరి కాకి ఎటు నుంచి వచ్చిందయ్యా అన్నాడు. ఆయనకేం అర్థం కాల, కాకేంట్రా మరే మా ఇంట్లో మూడు రోజుల నుంచి అన్నం లేదు, మేము మంచినీళ్ళే తాగుతున్నాం. మా నాన్నమ్మని అన్నం పెట్టమంటే బైబిల్లో ఏలియా అని ఒక పాస్టర్ గారికి కాకులతో యేసయ్య భోజనం పెట్టాడంట, ఇప్పుడు నాకు కూడా కాకులతో భోజనం పెడతాడని చెప్పింది. అందుకని నేను తలుపులన్నీ కిటికీలన్నీ తీశాను. ఇప్పుడు నువ్వు తలుపులు వేయమంటున్నావు, నేను తలుపేస్తే కాకి లోపలికి రావాలిగా, అందుకని నేనేను, అందుకనే కాకి కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడట. ఆ పసివాడి మాటలు నా పోలీస్ ఆయన హృదయం కరిగింది, కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయి. ఒరే, నువ్వు తలుపు తీసి ఎదురు చూస్తున్న కాకి మీ ఇంటికి వచ్చేసిందిరా అన్నాడట. ఏదయ్యా అన్నాడు. వాడికి అర్థం కాక, నువ్వు తలుపేసుకో, నేను కాకిని పట్టుకొని వస్తాను, కాకి నీకు భోజనం పెట్టింది అన్నాడు. సరేనని ఆ పిల్లవాడు తలుపేసుకుంటే గబగబా వెళ్ళి ఒక కిరాణా షాపుని తెరిపించి ఒక నెల రోజులకు సరిపోయే బియ్యం, పప్పు, ఉప్పు, సరుకులు అన్నీ తీసుకొని వచ్చి నెల రోజులకు వాళ్ళిద్దరికి సరిపోయే భోజనం తీసుకొని వచ్చి ఆ ఇంట్లో పెట్టేశాడు. పెట్టి, ఒరే, ఆనాడు కాకి కొరకు కాకి కొరకు కాకుల కొరకు ఎదురు చూసిన ఏలియాకి ఆనాడు భోజనం పంపిస్తే ఈనాడు కాకి ద్వారా మీకు భోజనం పంపి పెట్టాడురా మీ దేవుడు గొప్పోడు నాన్న అని చెప్పి వెళ్ళాడట. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకుతాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఏ నాటికి కావాల్సింది ఆనాడు దేవుని వైపు చూడు, దేవుడు నీకు పోషిస్తాడు. విత్తని పక్షులని నిత్యము పోషిస్తున్నవాడు నిన్ను పోషించలేడా?